నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
షేక్ జానీమియా నలభై ఏడో డివిజన్ అధ్యక్షులు నాలం సతీష్ గారు నాలం సతీష్ గారు స్కూల్ పిల్లలన్నా స్కూల్ అన్నా ఆయనకి అలాగే అభిమానం. పుట్టినరోజు సందర్భంగా స్కూల్ పిల్లలకి భోజనం పెట్టించి, పెద్దవాళ్ళు లేకుండా స్కూల్ పిల్లల వరకు భోజనం పెట్టిస్తే బాగుంటుందని చెప్పి నాలం సతీష్ గారు ఏడు నుంచి ఎనిమిది వందల మంది పిల్లలకి ఏడు ఏడు నుంచి ఎనిమిది వందల పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేసి, ఎలాంటి రాజకీయం కాదు, ఎలాంటి కాదు, అభిమానంతో, పుట్టినరోజు అభిమానంతో, యుగేంద్ర గారి అభిమానంతో భోజనాలు పెట్టడం జరుగుతుంది. ఇది ఏ రాజకీయ సందర్భం కాదు, ఏది కాదు. సతీష్ గారి పుట్టినరోజు, నాలం సతీష్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం.
నా పేరు అల్లె Sai Kiran, forty eight division Congress నాయకుడు. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న నాలం సతీష్ అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు. యుగేందర్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్ పిల్లలకి ఈరోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్ విద్యార్థులు ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ స్కూల్ అన్నా కానీ, ఈ ఏరి ఈ స్కూల్ అన్నా, ఈ కాలేజ్ అన్నా, సతీష్ అన్న కానీ, యుగేందర్ అన్న కానీ బాగా ఇష్టం. ఇక్కడ ఉన్న విద్యార్థులకు ఏదో చేయాలని అన్నకు బాగా ఉండడంతో ఇక్కడ ఈరోజు ఎక్కడో అన్నదానాలు చేసిన దానికన్నా ఇక్కడ స్కూల్ పిల్లలకి ఈ వరదల్లో కూడా కొద్దిగా ఉన్నదానికి ఈరోజు స్కూల్ పిల్లలకి అందరికీ భోజనం వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై ఆరు కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నా పేరు రేగు ఉపేందర్. ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు నాలం సతీష్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు Nayabazar primary school, high school అలాగే కాలేజీ విద్యార్థులకి మంచి భోజనం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మనస్సుతో మంచి మనస్సుతో నలభై ఏడో డివిజన్ నాయకులు, అలాగే నలభై ఎనిమిదో డివిజన్ నాయకులు, అలాగే ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి, వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పోయిన రవీంద్ర, ఈరోజు తుమ్మల యుగంధర్ గారి ఆదేశాల మేరకు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో నాలం సతీష్ గారి బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిల్లలు సుమారుగా ఎనిమిది వందల మంది పిల్లలకి మరియు ఈ ఇక్కడ ఉన్నటువంటి నలభై ఎనిమిదో డివిజన్, నలభై ఆరో డివిజన్, నలభై ఏడో డివిజన్ ప్రజలందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫ్రెండ్స్ యూత్ వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. అదే కూడా ఇలాంటి పుట్టినరోజులలో ఎన్నో జరుపుకోవాలని మన నాళం సతీష్ అన్నగారిని వారి ఆయుష్ ఇంకా పెరగాలని యుగంధర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు నా పేరు నాలం గోపీకృష్ణ అండి. సతీష్ అన్న బర్త్డే అంటే ఈరోజు ప్రత్యేకంగా ఇలా అన్నదానాలు ఈ రోజు ఒక్కరోజు చేయటం కాదు. ఇలాంటి అన్నదానాలు మొన్న వరద సహాయంలో కూడా సతీష్ అన్న ప్రతి ఒక్కరి ఇంటికి ప్రతి దానికి కూడా స్పందించి ఆయన చేతనైనంతగా ఆయన బర్త్డే సందర్భంగా కాకుండా కూడా అన్ని అన్నదానాలు చేశారు. చాలా రకంగా ప్రజలను ఆదుకున్నారు. నలభై ఏడు డివిజన్ ప్రజల్ని ప్రత్యేకంగా చెప్పాలంటే నలభై ఏడు డివిజన్ ప్రజల్ని చాలా రకాలుగా అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలు తుమ్మల యుగేంద్రన్న గారి ఆదేశాల మేరకి ప్రతి ఒక్కరి ఇంటికి భోజనాలు కానించి, ఉదయం టిఫిన్ కానించి, భోజనాలు కానించి ప్రతి ఒక్కడు కూడా వరద సహాయంలో ప్రతి ఒక్కదానికి కూడా ముందుండి ఆయన ప్రతి ఒక్క దానికి కూడా వరదల్లో కానీ ఆయన ఇండ్లు కూడా మునిగిపోయినా సరే ఆయన ఇంటికి కూడా శుభ్రం చేసుకోకుండా కూడా ప్రజల కోసం కష్టపడి నిరంతరం జనాల కోసం తిరిగిన నాయకుడు సతీష్ అన్న. అలాంటి నాయకుడు ఇవాళ పుట్టినరోజు సందర్భంగా నాయబజార్ స్కూల్లో ఈ భోజనాలు ఏర్పాటు చేయడం అనేది చాలా ముఖ్యమైనది. అలాంటి పుట్టినరోజు సతీష్ అన్న ఎల్లప్పుడూ ఇలాగనే మాతో పాటు ఎల్లప్పుడూ ఇలాగనే సతీష్ అన్న చాలా చాలా పుట్టినరోజులు చేసుకోవాలి, నిండు నీరోళ్ళు నూరేళ్లు బతకాలని మేము అందరం ఆశిస్తున్నాము ఆశిస్తున్నాము. అలాగే నాలం సతీష్ అన్న గారు ఈ ప్రతి ఒక్కటి కూడా నలభై డివిజన్లో ఉన్న ప్రజా సమస్యలను ఎదుర్కొని ఇంటింటికి భోజనాలు, టిఫిన్లు కానీ, పుస్తకాలు కానీ, పిల్లలు చదువుకునే పుస్తకాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన సహాయ సహకారాలు ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. పేదవాళ్ళకు కూడా ఎల్లప్పుడూ అండా ఉండి ఎవరైనా ఇళ్లలో ఎవరైనా కష్టం ఉన్నా సరే ప్రతి ఒక్కళ్ళకు కూడా అండ ఉండి తన వంతు సహాయం ఇప్పటికీ రాజకీయాల్లో ఉన్న రాజకీయాల్లో లేకపోయినా అన్న ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా ఆయన సహాయ సహకారాలు ఇప్పటి నుంచి కాదు, గత పదేళ్ళ పది సంవత్సరాల నుంచి కూడా ఆయన సహాయ సహకారాలు అందరికీ అందిస్తూనే ఉన్నారు. పేదవారికి ఏదైనా జరిగినా, ఎవరికైనా కాలు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, ఏదైనా ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా ఆయన వంతు సహాయం అన్నా అని పోతే ఆయన వంతు సహాయం ఆయన నిర్వహిస్తున్నారు నాలం సతీష్ గారు. ఆయన ఎప్పుడూ మా మా అండదండగా ఉండి మమ్మల్ని ఎప్పుడూ కాపాడాలని నలభై డివిజన్ ప్రజలు ఎప్పటికీ సతీష్ అన్న మాతోటే ఉండాలని మేము ఎప్పుడు కోరుకుంటున్నాం. నాలి నాలం సతీష్ అన్న గారికి ఈ రోజు ప్రత్యేకంగా పుట్టినరోజు సందర్భంగా నాబేర్ స్కూల్లో భోజనాలు ఏర్పాటు చేశారు.
కార్యక్రమం వచ్చేసి నాలం సతీష్ గారి బర్త్డే సందర్భంగా నయాబజార్ స్కూల్లో ఆయన తరు ఆయన పేరు మీద అన్నదానం జరుగుతున్నది. ఇలాంటి ప్రోగ్రాంలు ఆయన చాలా జరపాలని, ఇలాంటి వరద సమయంలో చాలా మందిని ఆదుకున్నారు సారు. ఇలాంటి కష్టకాలంలో ఇలాంటి మన పిల్లలకి ప్రైమరీ స్కూల్లో కానీ చిన్న పిల్లలకి కానీ చాలా భోజనాలు పెట్టడం చాలా సంతోషకరమైంది. ఇక్కడ పనిచేసిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి కానీ నలభై ఏడో డివిజన్ జానీ మియా ప్రెసిడెంట్ కానీ, డివిజన్ ప్రెసిడెంట్ మన అల్లే సాయి కిరణ్ నలభై ఐదు డివిజన్ కాంగ్రెస్ కంటెస్టెంట్ కార్పొరేటర్ గారు కానీ, తవిడిపైన రవి గారు కానీ, మిగతా మిగతా కార్యకర్తలు ఎవరెవరు ఉన్నారు వాళ్ళకి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపు.
నాళం సతీష్ గారి బర్త్డే సందర్భంగా Nayabazar college, primary school, high school మరియు కాలేజీలో కూడా భోజనాలు ఏర్పాటు జరిగింది. అందరు చిన్నపిల్లల నుంచి టీచర్లు అందరూ మాకు అందుబాటులో ఈ మా వరద వచ్చినప్పుడు సహాయపడ్డ మున్సిపాలిటీ కార్మికులు, మా కార్యకర్తలు అందరూ చాలా కష్టపడ్డారు. ఈ రోజుకి మేము ఇప్పుడు కొద్దిగా ఇప్పుడిప్పుడే సర్దుబాటు చెందుతున్నాము. ఈ కార్యక్రమానికి విలేకరులు, పారిశ్రామికవేత్తలు అందరూ మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు.